Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది మీరిచ్చిన జీవితం, ఆజన్మాంతం మీకు రుణపడి ఉంటాను అంటూ ఒక సచివాలయ ఉద్యోగి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆయన ఎదుట భావోద్వేగానికి లోనైనటువంటి ఘటన సచివాలయంలో చోటు చేసుకుంది. చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. ఏంటి ఇంతలాగా ఒక ప్రభుత్వ ఉద్యోగి ముఖ్యమంత్రి పట్ల ఇంత విధంగా కదులుతాడా, ఇంతలాగా భావోద్వేగానికి గురవుతాడా అంటూ చాలామంది ఆలోచించారు. సచివాలయంలో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్నటువంటి శ్రీ శంకర్రావు గారు తన జీవితం బాగుపడడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే కారణం అని చెప్తూ కృతజ్ఞతలు తెలియజేశారు. సచివాలయ ఉద్యోగుల సంఘం నూతన కార్యవర్గం ఇటీవల చంద్రబాబు నాయుడు గారిని కలవడం, ఆ బృందంతో పాటే సెక్షన్ ఆఫీసర్ శంకర్రావు గారు కూడా వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. వ్యక్తిగతంగా కలవాలన్న తన చిరకాల కోరికని ఆయన ఈ విధంగా నెరవేర్చుకున్నారు అధ్యక్షుడు రామకృష్ణ గారి సహాయంతో. కలిసిన తర్వాత ఆయన గుర్తు చేసుకున్నటువంటి వివరాలు చూసినట్టయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో తొలిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇచ్చినప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారానే టైపిస్ట్ ఉద్యోగంలో చేరాను నేను. అప్పటి వరకు నిరుద్యోగంతో నిస్పృహలో ఉన్న నా జీవితానికి ఈ ఉద్యోగమే దారి చూపించింది. ఆ తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో ఆయన హయాంలోనే నాకు ఇంటి స్థలం వచ్చింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ప్రభుత్వం ఇచ్చిన హౌస్ బిల్డింగ్ అలవెన్స్ తోటి హైదరాబాద్లో ఇల్లు కూడా నేను కట్టుకున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా అయ్యా తొంభై ఆరు నుంచి ఇది నా ప్రస్థానం, ఆ రోజు మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్తో నాకు ఉద్యోగం దక్కింది, తర్వాత మీ హయాంలో నీకు ఇలా కూడా వచ్చింది, ఇలా నేను నాకు పిల్లలకి చదువు చెప్పించుకున్నాను, ఇల్లు కట్టుకున్నాను అని అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అడిగినటువంటి ప్రశ్న, మీరు సంతోషంగా ఉన్నారు కదా, స్థిరపడ్డారు కదా, ఎటువంటి ఇబ్బందులు లేవు కదా అని ఆప్యాయంగా పలకరించి కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారు ఏంటి, ఇదే నిబద్ధ పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చేలాగా ఇంకా పనిచేయండి, హ్యాపీగా ఉండండి అని చెప్పి చెప్పడం. అలాగే త్వరలోనే ఆయన రిటైర్ అవబోతున్నారు, రిటైర్ అవబోతున్నాను సార్ అని చెప్తే రిటైర్మెంట్ తర్వాత మీకు ఏ అవసరం వచ్చినా సరే వ్యక్తిగతంగా నన్ను వచ్చి కలవండి అని చెప్పి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అనేది అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కదిలించింది. అంటే ఇది కేవలం ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే, ఇది ఒకానొక సంఘటన. ఇలాంటివి ఎన్నో సంఘటనలు ఉన్నాయి అనేక సందర్భాలకు సంబంధించి. సో ఇలాంటివి జరిగినప్పుడు మీ అభిప్రాయం అంటే మీ మీ అనుభూతి ఎలా ఉండ ఎలా ఉంటుంది, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.